అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ద్వార లక్ష్మీ పూజ అంటే గ గడప పూజను గురించి తెలుసుకుందాము. ఒక కుటుంబం క్షేమంగా ఉండటానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలవేల్పును కొలుచుకోవటము, రెండు ఇంటి గడపకు పూజ చేయటము. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీద్వారమని అంటారు. ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు ఎర్రమన్ను, పసుపు, కుంకుమలు, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసిందే. ఈ తరంలో వాళ్ళకి చాలామందికి తెలియదు. ఎందుకు చేయాలో ఎలా చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా వచ్చే విషయాలను కొన్ని మనం ఆచరించాలి. వీటి గురించి తెలుసుకుందాము. గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం అన్నమాట. ఎటువంటి అమంగళము ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని హెచ్చరించటం కూడా. ఇప్పుడు ఈ గడప పూజతో కొన్ని సమస్యలకు పరిష్కారం తెలుసుకుందాము. పెళ్లి కాని అమ్మాయిలు ఎన్నో సంబంధాలు చూసి కుదరక జాతకం దగ్గర కానుకల విషయంలోనూ ఏదో ఒక ఆటంకంతో ఆలస్యం అవుతున్న అమ్మాయిలు పదహారు రోజులు ఈ గడపకు పూజ చేయించేవాళ్ళు. పూజా విధానము ఉదయం మూడు గంటలకు ఈ పూజ చేయాలి. పదహారు రోజుల పాటు ఆటంకం లేకుండా ఇదే సమయంలో చేయాలి. మొదట గడపను నీటితో మూడుసార్లు కడగాలి. తరువాత పాలు పోసి కడగాలి. అంటే అభిషేకం చేసిన విధంగా కొద్ది పాలతో కొద్ది పాలు పోసి చేతితో గడపను పాలతో తుడవాలి. తరువాత చివరగా ఇంకోసారి నీటితో గడపను శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి అలంకరించాలి. చిన్న పళ్ళెంలో మూడు ఒత్తులు ఒకే దీపంలో పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి వెలిగించాలి. ఇంకో పళ్ళెంలో బెల్లము, అటుకులు, తాంబూలం పెట్టి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని మంచి పెళ్లి సంబంధం కుదరాలి, ఆ ఇంట్లో శుభకార్యం జరగాలి అని సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని హారతి ఇవ్వాలి. గడప దగ్గర పెట్టిన దీపంకి నమస్కరించి కొండెక్కే వరకు ఉంచి తర్వాత తీసేయాలి. పూజ అయిన వెంటనే వెళ్ళి నిద్రపోకూడదు. ఒక అరగంట అయినా ఆగి తర్వాత నిద్రపోయినా పర్వాలేదు. ఆ పదహారు రోజులు పూజ గదిలో దీపం వెలిగించినా చాలా శుభము. పెళ్లి కాని అబ్బాయిలు కూడా ఇదే విధంగా ఉదయం మూడు గంటలకు పూజ చేసి ఆ ఇంట మంచి అమ్మాయి భార్యగా రావాలని కోరుకోవాలి. లేదా ఆ పిల్లవాడి తల్లి కొడుకుకు సంబంధించిన వస్త్రం ఏదైనా భుజాన వేసుకొని ఆ ఇంట కోడలు అడుగు పెట్టాలి అని కోరుకొని పదహారు రోజులు ఈ గడప పూజ చేయవచ్చు. ఇంట్లో సమస్య, ఇంటిపైన అప్పు కానీ ఇంటి పత్రాలు తాకట్టులో ఉండి ఏదైనా కోర్టు గొడవ ఇంటిపైన ఉన్నా ఆ ఇంటి యజమాని కానీ భార్యాభర్త ఇద్దరు కలిసి కానీ భర్త ఆరోగ్యం సహకరించిన స్థితిలో భార్య అతని వస్త్రం భుజాన వేసుకొని ఇంటి సమస్య తీరాలి అని వేడుకొని పైన చెప్పిన విధంగా గడపకు పూజ చేసి లక్ష్మీనారాయణ అష్టోత్తరం, మణిద్వీప వర్ణన చదువుకొని హారతులు ఇవ్వాలి.
ఆ ఇంటిపైన ఉన్న సమస్య తీరిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇదే విధంగా గడపకు పూజ చేసి ఎన్నో సమస్యలు మన పూర్వీకులు పరిష్కరించేవారు. అదేవిధంగా మనం కూడా చేసి మన సమస్యలను చాలా విధంగా పరిష్కరించుకోవచ్చు. కానీ మనకున్న ఇప్పటి రోజుల్లో ఈ హడావుడుల్లో గడపకు పూజ చేసుకునే టైమే లేదు. ఇంకా వీటన్నిటినీ ఎక్కడ పాటిద్దాం అనుకుంటున్నారా? ఓపిక ఉన్నవారు పాటించి చూడండి, ఫలితం విలువ మనకే తెలుస్తుంది. మన పూర్వీకులు చెప్పిన మాటలు ఏవీ తప్పు కాదు, శాస్త్రం ప్రకారం కానీ సైన్స్ పరంగా కానీ. వీటిని మనం కూడా పాటిస్తే తప్పేమీ లేదు కదా, పోయేదేమీ లేదు కదా, నష్టమూ లేదు కదా. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.